అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో ఉన్న రైతాంగానికి పీఎం కిసాన్ 2019లో స్టార్ట్ చేసిరు కదా. మరి 2019లో పీఎం కిసాన్ నరేంద్ర మోడీ స్టార్ట్ చేసినప్పుడు ఎరువుల రేట్లు అంటే మనము మసాలా అంటాం కదా, మసాలా అంటాం, మందులు అంటాం, రకరకాలు. మరి వీటి అన్నిటి రేట్లు అట్లనే ఉన్నాయా, పెరిగినాయా అంటే అందరూ పెరిగినాయా అంటా ఉన్నారు. మరి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టినటువంటి పీఎం కిసాన్ యోజన 6,000 మాత్రమే ఎందుకు ఉంది, ఎందుకు పెంచాడు? 3 సార్లు పీఎం అయినప్పటికీ ఇప్పుడు భారతదేశంలో అన్ని రాష్ట్రాలల్లా మొత్తానికి ఎక్కువలో ఎక్కువ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది. రాష్ట్రాలలో కూడా గవర్నమెంట్ ఫామ్ అయింది. పెద్ద పెద్ద రాష్ట్రాలు బీహార్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇట్లా చూసుకుంటే చాలా రాష్ట్రాలు, యూపీ కావచ్చు. మరి ఇట్లాంటి రాష్ట్రాలలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కడతా ఉన్నారంటే ఎందుకు? అందులో రైతులు 75% ఉన్నారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఉంటే రైతులు బాగుంటారు. జై జవాన్ జై కిసాన్ అన్న మాటకు నరేంద్ర మోడీ ఖచ్చితంగా విలువిస్తాడు. ఆయనకు అలా గురించి అందరు రైతుల గురించి ప్లస్ జవాన్ల గురించి తెలుసు అని అందరూ అనుకుంటున్న ఈ సంవత్సరంలో 2024లో పీఎం కిసాన్ యోజన 6,000 నుంచి 12,000 రూపాయలకు పెంచాలని రైతు సంఘాలు అలాగే వ్యవసాయ మినిస్టర్లను కూడా డిమాండ్ చేసి పార్లమెంట్ ఒక సబ్ కమిటీకి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. మాకు పంటలు ఏవైతే మనం పండించే రేట్లు పెంచాలి, అట్లే ఈ 6,000 రూపాయలను కూడా పెట్టుబడి సహాయాన్ని పెంచాలి అని ప్రతిపాదన ఇస్తే దాన్ని పక్కకు పెట్టేసిర్రు నాయన. ఇప్పుడు ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలుసుకుంటే మాత్రం ఈజీగా జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒక్కసారి కాకపోతే ఒక్కసారి చెప్తే ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్ర ప్రజలు పట్టం కట్టి ఇండివిజువల్గా చంద్రబాబు నాయుడుకు పట్టం కట్టిరు అంటే, అలాగే నరేంద్ర మోడీ తలుసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరినీ కాపాడవచ్చు. ఇందులో బెస్ట్గా ఆంధ్ర రైతాంగానికి మాత్రం బెనిఫిట్ ఎక్కువ. ఎందుకంటే AnnadataSukhiBava 14,000, దాంతోపాటు ఇప్పుడు బీహార్ మేనిఫెస్టోలో 10,000 రూపాయలు. బీహార్ ఎన్నికలప్పుడు నరేంద్ర మోడీ బీహార్ మేనిఫెస్టోలో ఇచ్చింది ఏంటి అంటే, బీహార్లో కనుక నేను ఫామ్ అయితే పీఎం కిసాన్ పైసలను 10,000కు పెంచుతా అని ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. దాని మీదకి వెళ్ళి చూసుకుంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ పెంచి తీరాలి. మరి నరేంద్ర మోడీ ఒక్క రాష్ట్రంలో లేడు కదా. బీహార్లో వాళ్ళ గవర్నమెంటే ఉంది, మహారాష్ట్రలో వాళ్ళ గవర్నమెంటే ఉంది, యూపీలో వాళ్ళ గవర్నమెంటే ఉంది, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ గవర్నమెంటే ఉంది. మరి అన్ని జాగాలలో పెద్ద పెద్ద రాష్ట్రాలలో ఢిల్లీలో కూడా వాళ్ళ గవర్నమెంటే ఉంది. ఇట్లా చూసుకుంటే అన్ని రాష్ట్రాలలో వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి అన్ని రాష్ట్రాలకు కూడా అమలు చేయాలి కదా పీఎం కిసాన్ యోజన 10,000కు పెంపు. దాని గురించి మాట్లాడుకుందాం. అట్లనే రైతులు చేసే చిన్న చిన్న తప్పులు 3 కండిషన్లు. ఒకటి ఈకేవైసీ, రెండోది బ్యాంకు టు ఆధార్ లింకు, మూడోది మనకు సంబంధించి ల్యాండ్ వెరిఫికేషన్. మాయా లేదు, మంత్రం లేదు, కానీ భూమి లేకుండా పట్టా పాస్బుక్ చూపిస్తా ఉన్నటువంటి ఈ మాయాజాలాలు, అందుకనే ల్యాండ్ వెరిఫికేషన్ అని నరేంద్ర మోడీ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే మనకు భూమి లేకున్నా భూమి ఉన్నట్టుగా చూపించి నక్కలు పైసలు దుబ్బుకపోతా ఉన్నాయి, తెల్ల బట్టలు వేసుకునే రాజకీయ నక్కలు. వాటి గురించి అని చిన్న సన్నకారు రైతుల నోట్లే మన్ను పడతా ఉంది. సరే చూద్దాం మరి నరేంద్ర మోడీ ఏమన్నాడు. వాస్తవానికి సంవత్సరానికి 10,000కు పెంచాలి. ఒక విడతకు 3,000, ఇంకో విడతకు 3,000, లాస్ట్ విడతకు 4,000, 10,000 అయిపోతాయి. రైతులకు కొంచెంలా కొంచెమైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి హెల్ప్ జరుగుతుందని నేను కోరుకుంటా ఉన్నది కాదు ఇది. మొత్తము భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈ పని చేయాలి. ఫార్మర్ పీఎం కిసాన్ పంటకు సహాయం 10,000కు పెంపు. ఫిబ్రవరి 1న ప్రకటన. రైతుల్లో చిగురిస్తున్న ఆశలు. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వము కిసాన్ పథకాన్ని నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆర్థికంగా ఇక్కడ 3 విడతల్లో 2,000 చొప్పున మొత్తము 6,000 అందిస్తూ ఉంది. ఈ బడ్జెట్లో నగదు మొత్తం 6,000 నుంచి 10,000కు పెరిగే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. రైతుల కోసం ఈ 2026 బడ్జెట్లో, 2026-27 బడ్జెట్లో నిధులను పెంచనున్నట్లు మనకున్నటువంటి సమాచారం ప్రకారం పెంచాలి, పెంచనున్నట్టుగా పెంచాలి. పెంచడమే కాకుండా ఇంకో విషయాన్ని కూడా మనం చూసుకోవాలి. ఇగో ఈ 2026 బడ్జెట్ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతా ఉంది. ఫిబ్రవరి 1వ తారీఖు నాడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో పదును అంటే బడ్జెట్ పదును ప్రవేశపెడతారు. ఈ క్రమంలోనే మరోసారి పీఎం కిసాన్ మొత్తం పెంపు గురించి చర్చలు మొదలైనవి. పెరుగుతున్నటువంటి ద్రవ్యోల్బణాన్ని అంటే ఎరువులు కావచ్చు, ఖర్చులు కావచ్చు, ప్రతి ఒక్కటి పెరుగుతున్నాయి కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకొని రైతులకు పంట సహాయం పెంపును అమలు చేయాలని పలు రైతు సంఘాలు కూడా కేంద్రాన్ని కోరినాయి. రైతు సంఘాలు. దీంతో పాటు నేను ఒక్కటి అడుగుతా ఉన్నా, భారతదేశ రైతు సంఘాలే కోరాలి ఏమని, మనకు పంట పెట్టుబడి సాయం కావాలి, మన పంటకు గిట్టుబాటు ధర పెంచాలి అని రైతులు, రైతు సంఘాలు మాత్రమే బాధపడాలి. మరి మనం గెలిపించినటువంటి పార్లమెంటుకు పోయే, లోక్సభకు పోయే ఎంపీలు ఏం బిక్తా ఉన్నారయ్యా? ఎంపీలు మాట్లాడరు రైతుల తరపు నుంచి. అంటే భారతదేశంలో ఉన్న అందరు ఎంపీలు రైతులకు మీరు వాగ్దానాలు ఇచ్చి, రైతుల మీద మీరు మాటలు మాట్లాడి ఎంపీగా గెలిచి మీరు పార్లమెంట్లో కూర్చున్న తర్వాత రైతులను మర్చిపోతారు, సామాన్య ప్రజలను మర్చిపోతారు, వ్యవస్థను మర్చిపోతారు. ఆడ డంబీ కొట్టుకుంటా కూర్చుంటారు, డబ్బా కొట్టుకుంటా.
ఇక్కడ ఎవరు డిమాండ్ చేస్తూ ఉన్నారు అంటే ఎటువై అది పెరుగుతూ ఉన్నటువంటి ఇగో రైతు సంఘాలు, ఇగో పలు రైతు సంఘాలు కూడా కేంద్రాన్ని కోరుతా ఉన్నాయి. ఎంపీలు కోరుతా ఉన్నారని కాదు, తెలంగాణ ఎంపీలో, ఆంధ్ర ఎంపీలో, యూపీ ఎంపీలో, బీహార్ ఎంపీలో కోరుతా ఉన్నారని ఉండదు. ఇక్కడ రైతు సంఘాలు మాత్రమే కోరుతా ఉన్నాయి, రైతులు మాత్రమే బాధపడతా ఉన్నారు. రైతుల నుంచి ఓట్లు ఎత్తేనే కదరా నాయన మీరు ఎంపీలు అయ్యింది, ఎమ్మెల్యేలు అయ్యింది, ముఖ్యమంత్రులు అయ్యింది. ఆ ఇంగిత జ్ఞానం ఏడుంది? గుంట నక్కకు బుద్ధి ఏడుంది అంటే అది కడుపు నిండా తిన్న తర్వాత మాట తప్పుతుందంట. గుంట నక్క బుద్ధి అది. ఇప్పుడు సేమ్ టు సేమ్ రాజకీయ నాయకుల వ్యవహారం ఎట్లా ఉంటుందంటే ఊసరవెల్లి మాదిరిగా, ఒక గుంట నక్క మాదిరిగా. అంటే ఆ గుంట నక్క వ్యవహారం ఎట్లుంటుందంటే దాన్ని అవకాశాన్ని బట్టి దాని గుణం మార్చుకుంటా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా గెలిచేదాకా ఒక్క లెక్క. అది అంటారు చూడు, వెనకట పెద్దలు చెప్పినట్టు, ఒడ్డెక్కేదాకా ఒడ్డు మాయ, ఒడ్డెక్కినాక నా తెడ్డు మాయ. అంటే నీతో ఏం పని, నేను ఒడ్డే ఎక్కినా ఇంకేం నీతో పని ఏముంది గట్ల. ఇక్కడ మన రైతు సంఘాలు కూడా కేంద్రాన్ని కోరినాయి. దీంతో కేంద్రం దీనిపైన దృష్టి సారించినట్లు తెలుస్తూ ఉంది. మరి అదే పార్లమెంట్ల ఎంపీలు కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి, కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, బీజేపీ ఎంపీలు కావచ్చు, ఎవరికి సపోర్ట్ చేసే ఎంపీలైనా ఇండివిజువల్గా అంటే చిన్న పార్టీలు ఉంటాయి ఆ ఎంపీలు కావచ్చు, రైతుల గురించి మాట్లాడురా నాయన అంటే మాట్లాడరు. ఇంకో విషయం, రైతులు బాధపడే విషయం ఏంటంటే భారతదేశంలో ఎక్కడికి పోయినా రైతుల పంటకు గిట్టుబాటు ధర ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆ పంటకు గిట్టుబాటు ధర మనం పెట్టుకునే హక్కు లేదు. భారత రాజ్యాంగం ప్రకారము నేను 6 నెలలు పంట పండించి దళారులు నా పంటకు రేటు నిర్ణయిస్తారు. ఇది ఎక్కడి చట్టము? ఇది ఎక్కడి దురదృష్టము? ఎటువా అయ్యో ఈ గుండి, చిన్న గుండి, గుండి ఊడిపోతే ఈ గుండిని కొనాలంటే ఒక ప్యాకెట్ల 10 గుండీలు ఉంటాయి కదా, బటన్స్ అంటారు దీన్ని మనం. వీటిని తయారు చేసేటోళ్ళు దీనికి ఇంత రేటు అని మ్యానుఫ్యాక్చర్ చేసి దాని మీద స్టాంప్ వేసి మరీ ఇస్తారు. దాని మీద కమిషన్కో రూపాయికి 2 రూపాయలకు బయట అమ్ముకుంటా ఉంటారు. కానీ రైతులు ఆరుగాలం పండించిన పంటకు రైతు గిట్టుబాటు ధర రైతు పెట్టుకోవాలి కదా, అటువంటి స్వేచ్ఛ భారతదేశం ఇయ్యలేదు. మరి ఆనాడు రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు తప్ప, తర్వాత రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు తప్ప, దీని గురించి ఇప్పటి వరకు అడగని మన ప్రజలు అంటే మన రైతుల తప్ప అనేది తెలుసుకోవాలి. ఇదే ఇప్పుడు వడ్లు కావచ్చు, పత్తులు కావచ్చు, ఇవి మన చేతులకి వెళ్ళి దళారుల చేతులకు పోయిన తర్వాత మాత్రం వాళ్ళు రేటు గట్టిగా నిర్ణయిస్తారు.
మనం క్వింటాల్ బియ్యం కావాలని పోతే 5,000 క్వింటాల్. అగో, నా దగ్గర ఉన్నప్పుడేమో నువ్వు 2,000 క్వింటాలు కొన్నావు వడ్లను, నీ దగ్గరికి వచ్చిన తర్వాత 5,000 క్వింటాలు బియ్యం అంటా ఉన్నావు అని అంటే, అవు నేను దాన్ని మనమేమో 6 నెలలు పండిస్తాం. వాడు ఏం చేస్తాడంటే ఇడికి కొండపోయి రసమీళ్ళు పోసి బుడుగును ఆయనతాడు చేసి ఒక 10 రూపాయలు 20 రూపాయలు బ్యాగులు పట్టి ఆయనతో సీల్ వేసి దాని మీద ముద్ర వేసి వేసే వరకల్లా అవి మార్కెట్ బియ్యం అయిపోతాయి. అప్పుడు వాటికి 5,000 క్వింటాలన్న పెట్టాలి చీక్కుంటా, 6,000 క్వింటాలన్న పెట్టాలి. ఇది ఎక్కడ మారుతుంది? రైతు చేతులకి వెళ్ళి పోగానే రేట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వీడికి. ఇగో ఇది ఉన్నది మన దగ్గర. కానీ రైతులు పండించే వడ్లకు కానీ పత్తికి కానీ మక్కలకు కానీ మరి మేము పెట్టుకోవాలి కదా ఫస్ట్ ధర. ఓ 3,000 క్వింటాలో 4,000 క్వింటాలో గింత అని చెప్పేసి మేము పెట్టుకోవాలి కదా. ఆ హక్కు మాకు ఉండాలి కదా. ఆ హక్కు ఎవరు ఇవ్వాలి మరి? తెలుసుకోవాలి ప్రజలారా, బాగా తెలుసుకోండి. ఇక ఇటువంటి విషయం మీదనే ఇగో ఇప్పుడు మాట్లాడాలి. పీఎం కిసాన్ నగదు పెంపుతో పాటు పంటలకు కనీస మద్దతు ధర ఎంఎస్పి పెంపు గురించి కూడా రైతు ఈ బడ్జెట్లో ఆశలు పెట్టుకున్నారు. గత కొంతకాలంగా బడ్జెట్లో రైతులు అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి కేటాయింపులు పెంచుతుండడంతో ఈసారి కూడా మరికొంత పెంచాలి అని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కేంద్రంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది చూడాలి. ఇటీవల నవంబర్ 19వ తారీఖు నాడు మోడీ 21వ విడత నిధుల్ని విడుదల చేసిండు. ఇప్పటి వరకు ఇప్పుడు మళ్ళా ఏప్రిల్ నుంచి సమయంలో 22వ విడత కూడా రావాల్సి ఉంది. ఫిబ్రవరి 1వ తారీఖు నాడు కేంద్రం నగదు సహాయం జమ చేయబోతా ఉంది. దీనికి సంబంధించి 22వ విడతల కనుక వీళ్ళు 10,000కు పెంచితే మనకు 3,000 రూపాయలు వస్తాయి. ఫిబ్రవరి 1 తారీఖు నాడు ఏం జరుగుతుంది అని చూడాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి ఆంధ్ర తెలంగాణ అని కాకుండా తెలుగు భాష వచ్చే ప్రతి రైతన్నకు కోరుకునేది, మనం ఇంకెన్ని రోజులు రా నాయన ఇట్లా బతుకుడు? మనం 6 నెలలు ఆననక ఎండనక సలనక పంట పండించిన మన పంటకు మనం గిట్టుబాటు ధర మనమే పెట్టుకునే రోజులు రావాలి. దాన్ని రప్పియాలంటే రైతులందరూ సంకల్పం చేయాలి. అది ఏ రకంగా వస్తుందో మరి దేవుడు ఏ రకంగా తీసుకొస్తాడో కానీ దీని కింద మీరు కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.